హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే దాదాపుగా టైం వచ్చేసి
తొమ్మిది.
తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా పంపడం అయితే జరుగుతుంది. కాకపోతే కారు కొన్న వ్యక్తి కూడా నా పక్కనే ఉన్నారు, శివకుమార్ రెడ్డి అన్నయ్య పేరు వచ్చేసి నారాయణపేట వాసులండి. అన్న, మీదే ఏరియా అన్న?
మక్తల్, నారాయణపేట డిస్టిక్, మక్తల్ మండలం.
నారాయణపేట డిస్టిక్ మక్తల్ మండలం నుంచి అయితే ఇవాళ మార్నింగ్ అంటే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి ఫ్లైట్ ద్వారా అన్నయ్యను, అన్నయ్య దోస్తు ఏం పేరు అన్నయ్య పేరు?
లడ్డు.
లడ్డు అన్న మెకానిక్ అనమాట. మెకానిక్ని తీసుకొని వచ్చి ఈరోజు మన న్యూఢిల్లీలో ఒక నాలుగైదు కార్లు అయితే చూపించడం జరిగింది. క్రెటాలు చూపించడం జరిగింది, అలాగే ఇకోస్పోర్ట్లు చూపించడం జరిగింది. బ్రీజా కావాలా అన్న అంటే వాటికి నేను కిలోమీటర్ దూరం పది కిలోమీటర్ల దూరంలో ఉంటాను అయితే అంటమైతే జరిగింది అన్నోళ్ళు అయితే. బ్రీజా అలాగే మన క్రెటాలను ఇకోస్పోర్ట్లు చూపించడం జరిగింది ఒక ఐదు కార్ల దాకా. ఐదు కార్లలో అన్నోళ్ళకైతే ఈ కార్ అయితే నచ్చిందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Ford EcoSport titanium plus six air bag car అండి. అలాగే రీడింగ్ అరవై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. టైర్స్ అరవై శాతం డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఐదుటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. A C working, music system working, power steering ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్ లో ఉన్నాయి. Central locking, smart sensor keys, two keys అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, మూడు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. అలాగే ఇన్సూరెన్స్ కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. నేను కాదు ఎవరు అమ్మినా కూడా ఇండియాలో సెకండ్ హ్యాండ్ కార్ అమ్మినప్పుడు ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి. ఇది అన్నయ్యకి చెప్పి ఒకటి పత్తాలు చెప్పి అమ్మాను, ఎందుకంటే ఇవాళ చెప్పకుండా అమ్మితే తర్వాతకి నన్ను తిట్టుకుంటారు కాబట్టి మనసులో, అందుకని ముందే చెప్పి అమ్ముతాను ఏదైనా కూడా. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కారు, వందకు వంద శాతం. ఈ కార్ని నేను ఢిల్లీలో శివకుమార్ అనే అన్నయ్యకి ఆరు లక్షల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం. మీరు అనుకోవచ్చు అన్నయ్య ఫ్లైట్లో వచ్చిండు, బై రోడ్డు కారు తీసుకుని వెళ్ళొచ్చు కానీ ఆయన వెళ్ళొచ్చు కానీ మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అన్నయ్య అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఫ్లైట్కి వచ్చిండు, మళ్ళీ రేపు పొద్దున్నే ఫ్లైట్ బుక్ చేసుకోట చేసుకొని వెళ్ళటం అయితే జరుగుతుంది. ఈ కార్ని నేను కంటైనర్ ద్వారా పంపుతున్నాను. ఇప్పుడు ఒక గంటలో నేను పంతొమ్మిదో తారీఖు నైట్ గంటలో కంటైనర్కి ఇస్తే, ఈ రోజు కంటైనర్ ఎక్కి బయలుదేరితే మాత్రం, ఈ రోజే బయలుదేరితే మాత్రం కంటైనర్ నాలుగు రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుంది. అన్నయ్య నారాయణపేట నుంచి హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి కారు అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. అన్న మీ పేరు అన్న?
నా పేరు శివకుమార్ రెడ్డి అన్న.
శివకుమార్ రెడ్డి. ఎక్కడన్నా?
మాది మా ఇంతకుముందు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు కాకపోతే నారాయణపేట జిల్లా, మక్తల్ మండలం అన్న మాది.
ఓకే ఓకే ఓకే
మక్తల్ లోకల్లో ఉంటాము.
పివిసి మున్నా అన్నగారు ఈరోజు మన తెలంగాణ వాసి అన్నని, అన్న మాకు కారు కావాలని చెప్పి మేము అన్నకు ఫోన్ చేస్తే మీరు రాండి బ్రదర్, మీకు మంచి కారు ఇప్పిస్తామని చెప్పి ప్రోత్సాహంతో అన్నని నమ్ముకొని మేము ఈరోజు పొద్దున తొమ్మిది గంటలకు ఫ్లైట్ ఎక్కి ఈ ఢిల్లీకి పన్నెండు గంటలకు రీచ్ అయ్యాము. అన్నకు ఫోన్ చేస్తే మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకుని మాకు టైం కేటాయించి మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా, ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది, మా మా కోసం టైం కేటాయించి మాకు ఎక్కడున్న బండ్లు మొత్తం ఏరియా ఏరియా తిరిగి చూపిస్తే మాకు ఫోర్డు EcoSport రెండు వేల పద్దెనిమిది సిక్స్ ఇయర్స్ బ్యాక్స్ కారు మాకు నచ్చడం జరిగింది. ఆరు లక్షల రూపాయలకు అన్న నాకు ఫోర్డ్ EcoSport car ఇప్పించాడు. అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్న, మన తెలంగాణ వాళ్ళు ఇక్కడికి ఎవరు వచ్చినా మీరు ఖచ్చితంగా సహకరించి నాలాగానే మంచి బండ్లు ఇప్పించాలని కోరుకుంటున్నానా.
Thank you.
జై హింద్, జై భారత్ అన్న. ఓకే.
అన్న చాలా అసలుకి కస్టమర్లు అయితే ఈ విధంగా మాట్లాడరు. అన్న అయితే చాలా స్పష్టంగా చాలా thank you అన్న. ఎవరు కూడా ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఈ విధంగా అయితే ఎవరు మాట్లాడలే. అన్న అయితే మంచిగా మాట్లాడింది, హ్యాపీగా ఉంది నాకు కూడా. అన్న నారాయణపేటే కదా, మీరు ఒకవేళ కొంతమంది నమ్మచ్చా లేదా అనుకుంటారు, నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలో ఈ కారు అయితే తిరిగిద్దండి.
నారాయణపేట జిల్లా మక్తల్ మండల్.
మీరు ఏం చేస్తారన్న?
నేను ఫార్మర్ అన్న.
ఫార్మర్ అంట అన్నయ్య. అన్న ఈ కారుకి సంబంధించిన పేపర్స్ విషయం చూసుకున్నట్లయితే ఇది హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ కారు కాబట్టి ఆర్సీ అనేది ఇవ్వ అన్న, నేను వీడియో పరంగా చెప్తున్నాను, ఆర్సీ అనేది ఇవ్వమండి. ఎందుకంటే హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ ఆర్సీ అనేది ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళిద్ది, ఎన్ఓసితో పాటు ఆర్సీ అనేది వచ్చిద్దండి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి కలర్ జిరాక్స్ మన ఆర్సీ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఈ కారుకి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరిగింది. అలాగే టూ కీస్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఈ కారుకు సంబంధించినటువంటి ఓనర్ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. అలాగే ఈ కారు ఢిల్లీలో కొన్నట్టుగా డెలివరీ రిసిప్ట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. అన్న congratulations.
Thank you so much అన్నగారు.
ఈ కారులో మీరు మీ కుటుంబంతో సంతోషంగా హ్యాపీగా తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏదైతే కోరుకుంటున్నానో అన్న కూడా చాలా జాగ్రత్త పడుదా అనమాట. బ్రీజా చూడండి అంటే నాకు అది వద్దు, నాకు బిల్ట్ క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ ఉండాలా అని అన్నాడు. క్రేటా అన్నాడు. క్రేటా కంటే ఇంకా నాకు కావాల్సింది ఫస్టే ఈకోస్పోర్ట్ ప్రిఫరెన్స్, దాని తర్వాతే క్రేటా అన్నాడు. కంపెనీ లేకపోయినా కూడా దాని మీద ప్రేమ అన్నకు ఉందన్నమాట. కంపెనీ లేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. కంపెనీ కూడా రిటర్న్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఫోర్డ్ ఎండీవర్ లాంచ్ చేస్తున్నారు, మళ్ళీ సర్వీసింగ్ సెంటర్లు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఫోర్డ్ కంపెనీ కారు కొద్దిగా సర్వీసింగ్ సెంటర్కి వెళ్తే ఎక్కువ బిల్లులు అవుతాయి అనమాట. బయట మంచి మెకానిక్ ఇప్పుడు లడ్డు అన్న వెనకాల ఉన్నాడు, మంచి మెకానిక్స్ ఉంటే మాత్రం బయట చేయించుకుంటే తక్కువలో అయిపోయింది. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఈ అన్న మా దగ్గర అన్న మీరు మా దగ్గర కొన్నారు కదా కారు, మా దగ్గర కొనకపోయినా నా దగ్గర కొనకపోయినా బాధ లేదు. ఏదన్నా సామాన్లు కావాలంటే కారుకి ఏదన్నా మీరు కొను కొను కొనుక్కునే కార్లకి సామాన్లు కావాలన్నా కూడా నాకు అవి ఫోటోలు తీసి పెట్టండి, నేను సామాన్లు కూడా పంపిస్తాను. మీరు నా దగ్గర కొన్నా కొనకపోయినా. ఈరోజు స్కోడా లారాకి పంపు కావాలంటే ఢిల్లీ నుంచి రేపు అయితే పంపడం అయితే జరుగుతుంది గుంటూరు వాసులకి. అట్లాగే ఆయన నా దగ్గర కారు అయితే ఏం కొనుక్కోలేదు, అట్లాగే నాకు తోచిన హెల్ప్ అయితే చేస్తూ ఉంటాను. ఆ విషయం టెన్షన్ అయితే లేదు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, ఒకసారి బటన్ ఆన్ చేయండి, లాక్ అన్లాక్ చేయండి, అన్లాక్ చేయండి.
ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉంటాయండి ఈ కారుకి. టైప్ త్రీ చాలా అంటే చాలా స్పోర్టివ్ లుక్తో ఈ కార్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంటాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలైవెల్స్ చూడొచ్చు, ఎలైవెల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
భలే మాట్లాడతాడు వీడు.
అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి కంపెనీ లేబుల్ అంతే ఉంది. ఓకే, మైక్ ముచ్చి మైక్ అనేది మర్చిపోయాను. కార్తో వచ్చినటువంటి కంపెనీ లేబుల్ అయితే అలాగే ఉంది. అన్న అన్న మీ పేరు అన్న చెప్పండి చెప్పండి.
వెంకట్రామరెడ్డి.
వెంకటరామరెడ్డి.
ఉమ్, అవును, మెకానిక్.
మెకానికా మీరు? ఎక్కడ మీ అడ్రస్ చెప్పండి. వీళ్ళు
మహబూబ్ నగర్లో శ్రీ రాఘవేంద్ర మోటార్స్ అనే ఉంటుంది. అక్కడ మల్టీ బ్రాండ్ కార్ గ్యారేజ్ అన్నీ ఉన్నాయి.
మల్టీ బ్రాండ్, మీరు అన్ని కార్లు చేస్తారు అన్న.
అన్ని కార్లు ఆ, అన్ని కార్లు వేస్తాం.
మన సబ్స్క్రైబర్స్కి మన సబ్స్క్రైబర్స్కి ఒక నిమిషం, మన సబ్స్క్రైబర్స్కి ఏదన్నా ఇబ్బంది ఉన్నాయి వేరే కార్లలో కొద్దిగా చూస్ చేయండి.
ఓకే.
మీ నెంబర్ చెప్పండి, మీ ఏరియాకి వస్తారు. మీ మీ ఫోన్ నెంబర్ మీ phone number
విజిటింగ్ కార్డ్ మీకు ఇస్తాను. Double seven eight zero double six eight three eight three.
ఏదన్నా నా పీవీసీ Munna అని వస్తే పీవీసీ మున్నా అని వస్తే మాత్రం కొద్దిగా తక్కువ చేయండి, ఓకేనా?
Venkatramareddy my. Okay okay.
Okay okay.
నారాయణపేట జిల్లాలో ఉంటాయని చెప్పురా. మహబూబ్నగర్ చెప్పిన.
చూడొచ్చండి కార్ ఒకసారి. వీడియో లెంత్ అయితే అయింది కొద్దిగా. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంటాయండి కారుకి. భయ అన్లాక్ చేయవా? ఈ car seat covers leather seat covers అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్కి లెదర్ సీట్ కవర్స్ వస్తాయి. దాదాపుగా ముప్పై నలభై వేల రూపాయల లెదర్ సీట్ కవర్స్ అండి ఇవి. చూసుకున్నట్లయితే చూడొచ్చు లెదర్ సీట్ కవర్స్ ఇవన్నీ కూడా. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై వేల కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యున్ రీడింగ్ అండి. చూడొచ్చు, అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే స్క్రీన్ ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఈనాటి వీడియో. ఆరు లక్షల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషను అదనం అండి. జెండేవాలాలో ప్రస్తుతానికి వీడియో తీసి అయితే పంపుతున్నాను అన్న. ఓకే అన్న, congratulation మళ్ళీ ఒకసారి.
రైట్ అన్న, thank you so much అన్న. మున్నన్న గారు మీరు బాగుండాలన్న.
Thank you thank you. Okay okay. అందరికీ బాయ్, అందరికీ బాగుండాలి, అందరికీ గుడ్ నైట్, జై హింద్.